ఓకే.
ఇది మొత్తం ప్రింట్ కాదండి, weaving, complete Weaving design ఇది.
yeah! హుహు.
అండ్ పైన కింద కూడా మనకి మల్టీ కలర్స్ తో ఇలాంటి బార్డర్స్ ఇచ్చారు, Banarasi Borders, cream and pista colour mix లో వచ్చింది.
yeah! హుహు. చాలా క్లాసీ ఉందండి. ఇది కూడా మనకి ఆఫర్ అనుకోవచ్చు. ఇప్పుడు మీకు బెస్ట్ ఆఫర్.
బుటీస్ వచ్చేసి స్మాల్ బుటీస్ వచ్చేసి కింద మనకి హెవీ బార్డర్, డబల్ బార్డర్ వచ్చినాయి అనమాట.
హుహు.
ఇట్లా ఫ్లోరల్ మీనా వర్క్ తో అండ్ కడ్డీ బార్డర్.
మీనా వర్క్ తోటి.
బేస్ మనకి టిష్యూ వచ్చింది, దాని మీద మనకి కలంకారీ డిజైన్ ఇచ్చారు డిజిటల్ది.
హుహు.
అండ్ షార్ట్ పళ్ళు, అది కూడా జరీ పళ్ళు వచ్చింది.
ఇలా షార్ట్ పళ్ళు.
ఎల్లో కలర్ ఇది, pink contrast borders, temple borders వచ్చినాయి.
yeah!
కొంచెం ట్రెడిషనల్ లుక్ అనమాట ఇది.
ఎస్, బాగుందండి, చాలా అందంగా ఉంది. ఇది ఒక డిజైన్ అండి. ఇది కూడా క్లాసీ డిజైనే.
అవునండి,
మంచి ఇది పెన్ కలంకారీ స్టైల్ ఉందండి. మనకి డిజిటల్లో వచ్చినా కూడా సూపర్ ఉందండి. చాలా మంచి కలర్ డిజైన్ కూడా బాగా ట్రెండీ డిజైనే కలంకారీ తోటి. ఇదంతా కూడా మనకి పళ్ళకి థీమ్ అనేది వీవింగ్లో వచ్చింది.
అవునండి, మంచి షైనింగ్ ఉంది శారీ,
యాక్చువల్లీ శారీ అంతా డ్యూయల్ షేడ్ ఉంది ma'am, blue and green colour.
dual shade అండి ఇది, green తో
Hello everyone, నమస్తే, welcome to my channel BsmartEveryday. ఈ వీడియోలో మనం చూడబోతున్నామండి బనారసి పట్టు కానీ ముంగా, ప్యూర్ ముంగా పట్టు శారీస్, అలాగే కంచి పట్టు చీరలు. సో మనకి ఆఫర్ ప్రైజెస్లో ఉండేవి, చాలా చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉండే కలెక్షన్స్ ఈ వీడియోలో చూద్దాము. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్లో తెప్పించుకోవచ్చండి. ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే మేము పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. అగైన్ ఈరోజు మనం ఈ బ్యూటిఫుల్ ఆఫర్ శారీస్ మనం Missamma స్టోర్ నుంచి చూస్తున్నాము, the house of handlooms. So house of handlooms అన్నట్టు అన్నీ కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ కలెక్షన్స్ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఈ వీడియోలో ఎస్పెషల్లీ మనకి మంచి శ్రావణ మాసంలో ఆషాఢం ఆఫర్లలో ఇస్తున్నారండి. ప్యూర్ బనారసి అన్నీ కూడా ట్రెండీ శారీ కలెక్షన్సే. ప్యూర్ బనారసి పట్టు చీరలు, అలాగే కొన్ని కంచిపట్టు చీరలు, చాలా డిజైన్స్ ఉన్నాయి. ఫ్యూ కలెక్షన్స్ వీడియోలో చూపించాము. ప్యూర్ ముంగా పట్టు శారీస్ అండి, వాటి మీద ప్రింట్స్ కూడా చాలా బాగున్నాయి. ఆల్ ఏజ్ గ్రూప్స్ వారికి చాలా అందంగా ఉండే చీరలు అండి. సో మీకు ఏదైనా చీర నచ్చి కొనుక్కోవాలి అనుకుంటే ఒక స్క్రీన్ షాట్ చేసుకొని ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబర్లో ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. హైదరాబాద్లో ఉండే వాళ్ళైతే స్టోర్ నిజాంపేట మెయిన్ రోడ్లో ఉంటుందండి. స్టోర్ యొక్క లొకేషన్ అడ్రస్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. స్టోర్ని విజిట్ చేసి కూడా కొనుక్కోవచ్చు. సో బల్క్ క్వాంటిటీలో తీసుకొని బిజినెస్ చేయాలి అనుకునే రీసెల్లర్స్కి కూడా మోస్ట్ welcome అండి. సో ఖచ్చితంగా మీరు బల్క్ క్వాంటిటీలో తీసుకునే వాళ్ళకి మంచి డిస్కౌంట్ ప్రైస్ అయితే ఉంటుంది. మేడం అయితే చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. కలెక్షన్స్ చూసే ముందు Missamma స్టోర్కి యూట్యూబ్ ఛానల్ ఉందండి, లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చూడండి ఫ్రెండ్స్.
ఇస్తున్న ఈ పైతానీ పావడాస్ అండ్ లంగాలు అండ్ జార్జెట్, కడ్డీ జార్జెట్ శారీస్ ఇవన్నీ కూడా రీసెల్లింగ్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. బల్క్ పర్చేజెస్ వాళ్ళకి కూడా ఎక్కువ క్వాంటిటీలో ఉన్నాయి, వాళ్ళందరూ కూడా వచ్చి తీసుకోవచ్చు అనమాట.
ఓకే, సో ఏంటి మ్యామ్ ఈరోజు?
హాయ్ అండి, ఈసారి ఈ ఎపిసోడ్లో మనం కొన్ని కొత్త వెరైటీ అండి. మనం ఇదివరకు ఎప్పుడు ఎపిసోడ్లో చూపించిన ఐటమ్ ఇది.
ఓకే.
కొన్నేమో బెనారస్ పట్టు శారీస్ మనం ఎప్పుడు చేయలేదన్నమాట. ఇవి కొంచెం న్యూ డిజైన్స్ అండి ఇవి.
ఓకే,
ఇవే కాకుండా కొంచెం కంచి పట్టులో లో రేంజ్ అనమాట. మన కంచి పట్టు శారీ లో రేంజ్ ప్యూర్ పట్టులో ఎలా వస్తాయి అన్నది.
చూద్దాం.
అండ్ ఇంకోటి మూంగా సిల్క్ అండి.
సో అన్నీ కూడా మంచి ఇప్పుడు ఉన్న సీజన్ని దృష్టిలో పెట్టుకొని చూపిస్తున్న కలెక్షన్స్.
అవునండి,
క్విక్గా కలెక్షన్స్ చూసేద్దాం.
అన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అండి. స్టార్టింగ్ ఫ్రమ్ 2000 నుంచి మనకి 4500 వరకు మనకి రేంజ్ ఉంది.
ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది.
అవునండి,
ఓకే మ్యామ్, ఫస్ట్ మనం దేంతో స్టార్ట్ చేద్దాం చెప్పు.
బనారసి పట్టు శారీస్ అండి ఇవన్నీ కూడా. మనకి శారీ అంతా కూడా ఇట్లాగా గ్రాండ్ డిజైన్ వచ్చేస్తుంది.
ఓకే,
మొత్తం సిల్వర్ అండ్ గోల్డ్ బుటీస్తో మొత్తం ఇట్లా వచ్చింది.
థ్రెడ్ వీవింగ్ కూడా వచ్చింది మధ్యలో.
మీకు శారీ అంతా కూడా మనకు ఒకసారి ఓపెన్ చేస్తే మొత్తం ఇట్లాగే ఉంటుందండి.
ఓకే, హెవీ డిజైన్.
ఇదిగోండి, హెవీ డిజైన్ అండి.
ఇంకా మన కంచిపట్టులో ఎలా హెవీ డిజైన్స్ ఉంటాయో బనారసి పట్టులో ఇలాగా.
అట్లా అవునండి, Heavy design.
Okay,
ఇప్పుడు బెనారస్ పట్టు వాళ్ళ లేటెస్ట్ అయిపోయింది. వాటిలో చాలా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ డిజైన్స్ వస్తున్నాయి ఎప్పటికప్పుడు.
అవును మ్యామ్, ముందులాగా మన వాళ్ళు కంచిపట్టే కావాలి అట్లా కోరుకోవట్లే, ఇప్పుడు బనారస్ని బాగా వాడుతున్నారు.
అవును, అట్లా లేదండి, బెనారస్ బాగా వస్తుంది. మోడల్స్ కూడా అట్లాగే ఉన్నాయండి, ఎప్పటికప్పుడు లేటెస్ట్ మోడల్స్ వస్తున్నాయి బెనారస్ లో కూడా.
కలర్స్, కలర్ అడ్వాంటేజెస్ బాగుంటాయి దీంట్లో.
కలర్ అవునండి, అండ్ అన్ని లైట్ వెయిట్ ఉంటాయి మనకి.
యా, సో బ్రైట్ మంచి రిచ్ పళ్ళు ఇచ్చారండి.
పళ్ళు బార్డర్స్ కూడా కాంట్రాస్ట్ బార్డర్స్ అండి.
అండ్ బ్లౌజ్ కూడా మనకి.
పైన కింద మన కాంట్రాస్ట్ బనారసి బార్డర్స్ వచ్చినాయి. అండ్ బ్లౌజ్ మీకు హెవీగా ఉంటుంది. ఇంకా బ్రోకెట్ బ్లౌజ్.
యా, సో దీని ఓకే, సో దీని ప్రైస్ ఎలా ఉంది మ్యామ్?
దీని ప్రైస్ మనకి యాక్చువల్ ప్రైస్ అయితే 5500 అండి. ఇవి మనకి ఇప్పుడు శ్రావణ మాసం ఆఫర్లో మనకి ఇవి 3500కే మనం కస్టమర్స్కి ఇస్తున్నాము.
ఓకే, 3500.
అవునండి,
సో ఇందులో మనకి ఎన్ని కలర్స్ దొరుకుతాయి మ్యామ్ ఈ డిజైన్లో?
ఒక 2-3 కలర్స్ ఉంటాయండి. ఎవ్రీ డిజైన్లో మనకి 2-3 కలర్స్ ఉంటాయి.
ఓకే,
అండ్ ఇవన్నీ కూడా క్వాంటిటీ బేస్డ్ ఉంటాయండి, సింగిల్స్ కాదు. మనకి ఎన్ని కావాలి అంటే అన్ని తీసుకోవచ్చు.
ఎన్ని పీసెస్ కావాలన్నా దొరుకుతాయి.
లైక్ ఇప్పుడు ఒక పర్టికులర్ ఫంక్షన్కి అందరూ ఒకటే కైండ్ ఆఫ్ బనారస్ శారీస్ వేసుకోవాలి అనుకుంటే అందరూ ఒక్కొక్క డిజైన్లో ఒక్కొక్క కలర్ తీసుకోవచ్చు, లేదా ఒకటే డిజైన్లో డిఫరెంట్ కలర్స్ తీసుకోవచ్చు. అదొక థీమ్గా రెడీ అవ్వచ్చు అనమాట.
యా, నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి, చెప్పండి మ్యామ్. ఇది కూడా చాలా క్లాసీ ఉంది.
అవునండి, డిజైన్ అంతా కూడా మనకి మొత్తం జరీతో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసిందండి ఇదంతా. ఇది మొత్తం ప్రింట్ కాదండి, weaving, complete weaving design ఇది.
ఓకే, yeah,
అండ్ పైన కింద కూడా మనకి మల్టీ కలర్స్ తో ఇలాంటి బార్డర్స్ ఇచ్చారు, బనారసి బార్డర్స్.
యా,
కొంచెం బార్డర్స్ డిఫరెంట్ గా ఉంటదండి దీంట్లో.
ఓకే.
కొంచెం కడ్డీ border and floral design, multi colour floral తో ఇంకొక బార్డర్.
సో అది కూడా మీనా వర్క్ తోటి వచ్చింది.
అవునండి,
ఇక్కడ కూడా మనకి పళ్ళు రిచ్గా ఉందండి. ఇది కూడా సేమ్ ప్రైజా మ్యామ్?
ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, 5500ది మనకి 3500కే వస్తుంది.
వావ్, అసలు. సో బ్లౌజ్ ఇలా వచ్చింది
బ్లౌజ్ సేమ్ రన్నింగ్ వస్తుందండి, కానీ
విత్ బూటీస్ వీవింగ్ తోటి.
బూటీస్ వచ్చి హ్యాండ్ పర్పస్ మనకి అట్లాగా బార్డర్ వచ్చింది.
కానీ చీర చాలా బాగుంది మ్యామ్,
చీర అయితే క్లాస్ గా ఉంటుందండి, మంచి కలర్ ఇది.
కలర్ కానీ డిజైన్ కానీ.
యూజువల్లీ తక్కువ రాదు ఈ కలర్ మనకి, రేర్ కలర్.
సో నచ్చితే కనుక వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఇదైతే మనకి వెంటనే సేల్ అయిపోతుంది. చాలా బ్యూటిఫుల్ ఉంది. అసలు ఈ రేట్ చీరలాగా లేదు, ఇది ఒక 15,000 రూపాయల చీరలాగే ఉంది.
అవునండి, అవును,
లుక్ అయితే సూపర్ ఉందండి. అండ్ దీంట్లో మనకి ఇంకొక గ్రీన్లోనే ఇంకొక చీర ఉంది. ఇందులో మీకు క్వాంటిటీ ఉంటుందా మ్యామ్?
అవునండి, అవునండి, క్వాంటిటీ బేస్డ్ అండి ఇదంతా కూడా.
క్వాంటిటీ ఉంది.
మనకి మీకు ఒక్కొక్క డిజైన్లో ఒక 6, 7, 8 శారీస్ ఉంటాయి.
అలా ఉంటాయి.
సో స్టాక్ అవుతాయి అవుతాయి అన్న టెన్షన్ ఏం లేదు, మీరు ఆరామ్సే ఎప్పుడైనా చేసుకోవచ్చు బుకింగ్.
ఓకే. సో అందులోనే ఇది ఇంకొక అదే కలర్లో మనకి ఇంకొక వీవింగ్ డిజైన్ ఉందండి. ఈ చీర కూడా చాలా క్లాసీ ఉంది. సెల్ఫ్ కలర్లో ఇచ్చారు బార్డర్ కూడా.
అవునండి,
అండ్ బాగుంది మ్యామ్.
మనం రివర్స్లో చూపిస్తున్నాం.
యా,
ఇట్లా వస్తుందండి. దీనికి యాక్చువల్లీ దీనికి బ్లౌజ్ అయితే రన్నింగ్ ఇచ్చారు. ఇదిగోండి, కాంట్రాస్ట్ మనకి బార్డర్లో పింక్ ఇచ్చారు కదా పైపింగ్, అదే కనుక వేసుకుంటే బాగుంటుంది.
కాంట్రాస్ట్ వేసుకుంటే బాగుంటుంది.
ఇంకా చాలా ఉంటాయి, ఆబ్వియస్లీ అందరికీ ఉంటాయి.
మన దగ్గర ఆల్రెడీ పింక్లో చాలా ఉంటాయి మగ్గం వర్క్ చేసినవి. ఓకే, సో మనం బ్లౌజ్ కూడా సపరేట్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈ డిజైన్ అంటే మనకి హెవీ హెవీ కాంట్రాస్ట్ బార్డర్లతో అన్ని చీరలు ఉంటాయి. అలా కాదు, సింపుల్ అండ్ సోబర్గా ఒక క్యూట్ లుక్ ఉండాలి అనుకుంటే ఇలాంటి చీరలు కూడా తీసుకోవచ్చండి. చాలా యూత్ లుక్ ఉంటుంది ఇలాంటి చీరలు కట్టుకుంటే. సో పింక్ బ్లౌజ్ మన దగ్గర ఎలాగో ఉంటుంది కాబట్టి ఇది కూడా సేమ్ ప్రైస్లోనేనమ్మా.
అవునండి, 3500 ఆఫర్ ప్రైస్లో.
ఓకే, సో మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో పెట్టేసి ప్రీపేమెంట్ చేసి తెప్పించుకోవచ్చు. Next ma'am.
ఈ శారీస్ నెక్స్ట్ వచ్చేసరికి మన డిజైన్ పీకాక్ బ్లూ కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది.
Okay.
మనకి డిజైన్ వచ్చేసరికి ఇట్లా ఆల్ ఓవర్ మొత్తం గ్రాండ్ డిజైన్ వస్తుంది.
Okay okay
running borders కూడా మన contrast కాకుండా రన్నింగ్ బార్డర్స్. డిజైన్ అయితే మాత్రం బాగుంటుందండి.
ఓకే.
మీనా వర్క్తో వచ్చింది.
సారీ అంతా ఇలా మనకి చూడండి, బార్డర్ చిన్న బార్డర్ అయినా బాగా బ్రైట్గా ఉందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి విత్ చిన్న బార్డర్ తోటి ఇచ్చారు ఈ విధంగా.
కొంచెం చిన్న పార్టీ ఫంక్షన్స్కి, గృహప్రవేశాలకి, ఏదైనా బర్త్డే పార్టీస్కి అట్లాగా చిన్న శారీ ఏదైనా కట్టేసుకోవాలి ఒక 4000 5000లో అంటే మనకి ఈ శారీస్ బాగుంటాయి.
కొన్నిసార్లు మనం పెట్టుబడులకి ఇచ్చే వాటికి ఇలాంటివి ఇచ్చినా చాలా రిచ్ లుక్తో ఉంటాయి.
అవునండి, చాలా బాగుంటుంది, గ్రాండ్గా ఉంటుంది.
ఎంత బాగుందో చూడండి తను వేసుకున్నప్పుడు. ఇంకా ఎస్పెషల్లీ ఓన్లీ 3000.
3500 అండి. పెట్టుబడులకు కూడా బాగా తీసుకుంటారండి ఈ శారీస్. ఏంటంటే పట్టు ఫినిషింగ్ వచ్చి గ్రాండ్గా ఉంటాయి, ఎవరికి ఇచ్చినా సరే సాటిస్ఫై అవుతారు అనమాట.
ఎస్, మనం ఎలాగూ అసలు 3000 కంటే తక్కువ ఇస్తే నార్మల్గా ఉంటాయి. దీంట్లో చూస్ చేసుకోవచ్చండి. అందులోనే ఇది ఇంకొక కలర్ చాలా బాగుంది.
ఇది కూడా బాగుంది, మంచి మ్యాంగో కలర్, ఎల్లో కలర్.
మీరు బుటీస్,
ఇది pink contrast borders, temple borders వచ్చినాయి.
yeah
కొంచెం ట్రెడిషనల్ లుక్ అనమాట ఇది.
ఎస్, బాగుందండి, చాలా అందంగా ఉంది. లేదంటే పిల్లలకి ఏదైనా డిజైన్ చేయించడానికి కూడా ఈ చీరలు సూపర్ ఉంటాయి.
అవునండి, ఈ శారీస్ అన్ని కూడా lehengas గా కూడా మనం సెట్ చేసుకోవచ్చు.
అండ్ దీనికి
బ్లౌజెస్ ఎలాగో మనకి బ్రొకెట్ బ్లౌజ్ ఇస్తారు కాబట్టి దీని మీద ఓనీ ఏదైనా సెట్ చేసేసుకుంటే మనకి lehengas వచ్చేస్తాయి.
యా చాలా అందంగా ఉంది.
అండ్ అన్ని బ్రొకెట్ బ్లౌజెస్ వస్తాయండి, ఆల్మోస్ట్ పింక్ అండ్ రెడ్ మనకి.
ఓకే,
సో ఆ బ్లౌజెస్ మనం వేరే శారీస్ మీద కూడా వాడుకోవచ్చు అన్నమాట.
సో ఇవన్నీ కూడా ఫ్యూ పీసెస్ అయినా మ్యామ్. ఇంకా ఈ డిజైన్స్ మన దగ్గర ఉంటాయా?
ఉన్నాయండి కొన్ని ఫ్యూ పీసెస్ నేను ఇప్పుడు మీ ఎపిసోడ్లో చూపించాను మన ఎపిసోడ్లో, కానీ వీటిలో ఇంకా మనకు ఉంటాయి.
డిజైన్స్ కూడా ఉన్నాయి. ఓకే,
షాప్కి వస్తే మనం ఇంకా డిజైన్స్ చూసుకోవచ్చు వీటిలో.
చూసుకోవచ్చు. ఓకే, ఒక డిజైన్ అండి. ఇవి కూడా ఆఫర్లోనేనా మ్యామ్?
అవునండి, సేమ్ బెనారస్ పట్టులో ఆఫర్లోనే మనకి 5500, 3500కి వస్తున్నాయి. ఇప్పుడు ఇందాక వరకు మనం ఆల్ ఓవర్ డిజైన్స్ చూసాం కదా బాడీ అంతా. ఇప్పుడు మనకి ఇవి కొంచెం సింపుల్గా బుటీస్ వచ్చేసి, స్మాల్ బుటీస్ వచ్చేసి కింద మనకి హెవీ బార్డర్, డబల్ బార్డర్ వచ్చినాయి అనమాట. ఇట్లా ఫ్లోరల్ మీనా వర్క్తో అండ్ కడ్డీ బార్డర్ అండ్ శారీ అంతా కూడా ఇంతే.
మీనా వర్క్ తోటి. యా, పళ్ళు అంతా కూడా మనకి వీవింగ్లోనే అండి. పళ్ళు చూడండి చాలా రిచ్గా వచ్చింది. దీని బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. ఈ విధంగా విత్ బూటీసే వచ్చింది సెల్ఫ్ కలర్లో. సో ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. ఇందులో కూడా మీకు కలర్స్ ఉన్నాయి.
కొన్ని కలర్స్ ఉన్నాయండి, ఇది వేసుకో.
యా మ్యామ్, మన దగ్గర రీసెల్లింగ్ ఆప్షన్ ఉందా మ్యామ్?
ఉందండి. ఇవి ఈ శారీస్ అన్ని కూడా మనకి బల్క్లో ఉన్నాయి కాబట్టి మన బొటీక్ వాళ్ళు కానీ ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళు అండ్ పెట్టుబడులకి కానీ ఎవరికైనా ఒక 40-50 శారీస్ కావాలనుకునే వాళ్ళకి వచ్చి హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు.
ఓకే.
యూజువల్లీ మనకి పెట్టుబడులకి 3 నుంచి చూస్తాం కదా, బిలో 5. సో అట్లాంటి వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అనమాట. సో బల్క్ పర్చేసెస్కి ఎప్పుడు కూడా డిస్కౌంట్ ఉంటుందండి.
యా షూర్. ఓకే, సో మీరు ఆన్లైన్లో కొనొచ్చు, లేదంటే విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు అండి. అమ్మే వాళ్ళకైతే క్వాలిటీ వీడియోలో చూసినా అర్థమైద్ది.
అవునండి.
యా, వీటిల్లో ఇంకా 2-3 కలర్స్ ఉన్నాయండి. చూడండి మీకు నచ్చిన కలరు.
ఇందులో మనకి మంచి ఎల్లో కలర్, ఇది కూడా మంచి the best బాగా సేల్ అయిన శారీ అండి. ఈ కలర్ అయితే మాత్రం
అగైన్ మ్యాంగో ఎల్లోకి పింక్ కలర్ కాంట్రాస్ట్లో మీనా వర్క్ ఇచ్చారు. సో బార్డర్స్ చూసినట్టు కూడా మీకు అర్థమవుతుందండి. మంచి కాస్ట్లీ చీరలే మనకి ఇప్పుడు మంచి ఆఫర్లో దొరుకుతున్నాయి. మన పర్సనల్ పర్పస్ అయితే చాలా బాగుంటుంది.
చాలా బాగుంటాయండి. అవును,
ఎవరికైనా గిఫ్ట్ చేయడానికైనా కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ అండ్ వాళ్ళకి లుక్ కూడా బాగుంటుంది.
క్వాలిటీ కూడా చాలా మంచిదండి. ఇవన్నీ హ్యాండ్లూమ్ శారీస్ కదా, మనకి క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి.
ఓకే,
అండ్ సాఫ్ట్గా ఉంటే మనకి ఏమి బరువుగా గుచ్చుకునేట్టుగా ఏమి ఉండవండి, అన్నీ నీట్గా ఉంటాయి.
ఉండదు. యా, సో ఇది చూడడం కంటే కట్టుకుంటే చాలా అందంగా ఉంటుందండి ఈ చీర కూడా.
ఇంకోటి మంచి లైట్ బేబీ పింక్లో పీచిష్ పింక్, ఇదిగోండి బార్డర్ ఇట్లా.
పీచిష్ పింక్, డార్క్ పింక్ తోటి.
ఈ శారీస్ అన్నీ కూడా మంచి లైట్ కలర్స్లోనే వస్తున్నాయి, చాలా వరకు అట్లాగే వచ్చినాయి మనకి.
ఓకే,
ఇవన్నీ కట్టుకుంటే డ్రేప్ చేసుకున్నాక చాలా షో వస్తాయండి.
యా, నైట్ పార్టీస్కి దానికి ఇప్పుడు రెగ్యులర్ కలర్స్ కంటే ఇలాంటి కొంచెం పేస్టల్ కలర్స్.
అవునండి, ఇలాంటి అవును పేస్టల్ కలర్సే మంచి ట్రెండ్ అనమాట.
అసలు మేడం అంటే షూట్కి వెళ్ళినప్పుడు చూస్తుంటాయి కదా, రెగ్యులర్ కలర్స్ వద్దు, డిఫరెంట్ కలర్స్ కావాలి.
ఓకే
They are picking from different colours.
Okay, regular colours అంటే అందరికీ బ్లూలు, రెడ్లు, గ్రీన్లు అందరికీ ఉంటాయి కదండి.
Yeah
ఇలాంటి కలర్స్ అంటే కొంచెం ఇప్పుడు ట్రెండ్ అనమాట.
yeah, present ట్రెండ్కి తగినట్టు ఉన్నాయండి. చాలా బాగున్నాయి, బెస్ట్ ఆప్షన్, మంచి ప్రైజెస్లో దొరుకుతున్నాయి. సో నెక్స్ట్ ఏంటి ma'am?
Next variety వచ్చేసరికి మనకి మూంగా పట్టు అండి.
Okay
మూంగా పట్టులో మనకి different kinds of digital prints ఎలా వచ్చినాయో చూద్దాము.
okay, so soft fabric, light weight.
soft light Weight అండి ఇవన్నీ కూడా.
సో శారీ అంతా మనకి డిజిటల్ కలంకారీ ప్రింట్స్, ఇంటర్నల్గా టిష్యూ లైన్స్ మ్యామ్ అవి.
అవునండి అవునండి, లోపల మనకి టిష్యూ లైన్స్ వచ్చినాయి. బేస్ మనకి టిష్యూ వచ్చింది, దాని మీద మనకి కలంకారీ డిజైన్ ఇచ్చారు డిజిటల్ది. అండ్ షార్ట్ పళ్ళు, అది కూడా జరీ పళ్ళు వచ్చింది.
ఇలా షార్ట్ పళ్ళు,
బ్లౌజ్ కూడా మనకి జరీ వర్క్తో మొత్తం.
మంచి హ్యాండ్లూమ్ చీర. బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. ఏదైనా సింపుల్ వర్క్ చేయించుకుంటే ఎంబ్రాయిడరీ బాగుంటుందండి.
అవునండి
సో ఓవరాల్గా శారీ ఇలా వచ్చింది.
అవునండి, సింపుల్గా ఉంటుందండి. వెరీ లైట్ వెయిట్ బార్డర్స్ కూడా బెనారసీ బార్డర్స్ వచ్చినాయి మనకి, జరీ బార్డర్స్ వచ్చినాయి, లైట్ వెయిట్ బార్డర్స్ కూడా.
ఒకసారి వేసుకోరమ్మా.
శారీ అయితే మాత్రం easy, classy, easy to use అనమాట, కంఫర్టబుల్గా ఉంటుంది.
Classy.
సో ఇది కూడా ఆఫర్లో ఉందా మ్యామ్?
అవునండి, ఇది కూడా ఆఫర్లో మనకి 6500 యాక్చువల్ ప్రైస్. మరి ఇప్పుడు ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి 4500 అండి.
ముంగా పట్టులో.
అవునండి.
ఓకే, ఇందులో మనకి చూడడానికి ఇలాగే కనిపించే 700-800లో కూడా ఉంటాయండి. బట్ ముంగా పట్టు చీరలు కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న
సో ఇందులో మనకి ఇప్పుడు చూపించిపోయే శారీస్ అన్నీ కూడా డిఫరెంట్ ప్రింట్స్ వచ్చినవి ఉంటాయండి. సేమ్ ముంగా పట్టు శారీసే డిఫరెంట్ ప్రింట్స్ వచ్చినవి ఉంటాయి అన్నమాట.
ఓకే, సో ఇదైతే ఎక్కువగా టిష్యూ రాకుండా ప్యూర్ సిల్క్ ఫ్యాబ్రిక్తో వచ్చేసిందండి, ముంగా సిల్క్. అండ్ పళ్ళు.
అండ్ అన్నిటికీ బార్డర్స్ డిఫరెంట్ ఉంటాయండి, different borders and different prints.
Okay,
మనకి ఫ్యాబ్రిక్ ఒకటే కానీ
బ్లౌజ్లు అయితే ఆల్మోస్ట్ మనకి ప్లెయిన్ వచ్చాయి with simple borders.
ప్లెయిన్ వచ్చేసినాయండి. hand పర్పస్కి Zari వచ్చేసింది. ఇది కొంచెం డిఫరెంట్ బార్డర్ అనమాట, elephant and peacock border with Kalamkari design.
Okay okay, మంచి కలర్ అండి.
కలర్ అయితే యూనిక్గా ఉంది, ఇది రేర్.
ఎస్, సో అగైన్ మనం కలంకారీ
ఇది కూడా 4500 ఆఫర్ ప్రైస్ అండి.
6500వి మనకి ఇప్పుడు 4500 ఆఫర్ ప్రైస్లో వస్తున్నాయి.
మనం ఏదైనా షాపింగ్కి వెళ్ళినా లేదంటే చిన్న బర్త్డే పార్టీస్కి అట్లా కిట్టి పార్టీస్కి అట్లాంటి వాటికి ఇలాంటి శారీస్ బాగుంటాయండి.
కంఫర్టబుల్ అండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
కంఫర్ట్, Iron చేయవసరం, రింకిల్ ఫ్రీ, మనకి జస్ట్ యూస్ చేసి ఈజీగా మళ్ళీ యూస్ చేసుకోవచ్చు.
ఇది ఒక డిజైన్ అండి, ఇది కూడా క్లాసీ డిజైనే మంచి.
అవునండి,
ఇది పెన్ కలంకారీ స్టైల్ ఉందండి మనకి డిజిటల్లో వచ్చినా కూడా. సో దీనికి మాత్రం బ్లౌజ్ అనేది మనకి ప్రింటెడ్లో ఇచ్చారు ఈ విధంగా.
ప్రింటెడ్లో ఇచ్చారు, కొంచెం డిఫరెంట్ ప్రింటెడ్.
యా,
హ్యాండ్ పర్పస్ మీకు అన్నిటికీ కూడా ఇట్లా వస్తాయి జరీ బార్డర్స్. ఇది శారీ ఇది.
సో మంచి హ్యాండ్లూమ్ వెరైటీస్ అండి. అండ్ ఇది ఇంకొక కలర్, క్లాసీ కలర్ అండి, చాలా రేర్ కలర్ కూడా.
అవునండి, కలర్ కాంబినేషన్ రేర్ అండి మనకి.
సో
ఈ రెడ్ అండ్ ఈ కలర్ అయితే మనకి త్వరగా రాదు.
చాలా తక్కువ. సో పళ్ళు కూడా మనకి ఈ విధంగా బ్రైట్ జరీతోటి వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మీకు సెల్ఫ్, కొంచెం సెల్ఫ్ వర్క్ లాగా కనిపించేలాగా వచ్చిందండి. బ్యూటిఫుల్ కలర్. ఇది కూడా మనకి 4500 రూపీస్ ఆఫర్ ప్రైస్లో. వావ్,
నెక్స్ట్ మనకి ఇది బాగా పిచ్వై ప్రింట్, ఇది బాగా పాపులర్ అండి. ఇది బాగా హిట్ మోడల్ ఈ పిచ్వై ప్రింట్ అన్నది.
ఓకే,
మంచి కాస్ట్లీ శారీస్ మీద వస్తాయి ఈ పిచ్వై ప్రింట్స్. ఒక 20-25 థౌసండ్ శారీస్ మీద వచ్చే పిచ్వై ప్రింట్స్ వీటి మీద వచ్చినాయి మనకి ఇప్పుడు.
కలర్ కూడా అగైన్ మంచి డిఫరెంట్ యూనిక్ కలర్స్,
అవునండి, మనకి లైట్ పిస్తా కలర్ అనమాట, క్రీమ్ అండ్ పిస్తా కలర్ మిక్స్ లో వచ్చింది
చాలా క్లాసీ ఉందండి. ఇది కూడా మనకి ఆఫర్ అనుకోవచ్చు ఇప్పుడు మీకు బెస్ట్ ఆఫర్. అండ్ బ్లౌజ్ ఇలా వచ్చింది.
మనకి. నెక్స్ట్ ఇంకా శ్రావణ మాసం ఇంకా అవ్వలేదు కదా మనకి, ఇంకా ఉన్నాయి 7 ఫ్రైడేస్ ఉన్నాయి శ్రావణ మాసం, ఇంకా ఫంక్షన్స్ ఉన్నాయి.
యా, 5 ఫ్రైడేస్ ఈసారి.
ఈసారి 5 ఫ్రైడేస్ వచ్చినాయి కాబట్టి వరుసగా మనం వీక్ ఒకసారి కట్టుకోవచ్చు.
ఇంకా వినాయక చవితికి కానీ మనకి రాబోతున్న,
నెక్స్ట్ వినాయక చవితి దసరాకు కూడా తీసుకోవచ్చండి ఇవి శారీస్.
యా, ఇందులో కూడా ఒక మంచి గోల్డెన్ టింట్ కనిపిస్తుందండి. మంచి బ్యూటిఫుల్ కలర్ ఇది. వీటిని అయితే ఏ ఏజ్ వాళ్ళు కట్టుకున్నా ఇబ్బంది లేదు అసలు.
అవునండి, ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు.
మనకి డిజైన్ నచ్చాలి, కలర్ నచ్చాలి, ఏ ఏజ్ వాళ్ళు కట్టుకున్నా బాగుంటాయండి.
అవును, బార్డర్స్ కూడా ఏంటంటే స్మాల్ బార్డర్స్ వచ్చినాయి కూడా, అండ్ మీడియం బార్డర్స్ వచ్చినాయి అండి.
ఓకే,
సో ఎంత హైట్గా ఉన్న వాళ్ళకి, షార్ట్గా ఉన్న వాళ్ళకి ఎవరికైనా బాగుంటాయి, ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా. ఇది
క్లాసీ చీరలండి, ముంగా సిల్క్. ఇవి కూడా పిచ్చివాయి ప్రింట్స్తో బాగుంది.
కూడా పిచ్ బై ప్రింటే అండి. బాటిల్ గ్రీన్ బార్డర్స్ వచ్చినాయి.
బాటిల్ గ్రీన్ కలర్ అయితే ఎవరికైనా బాగుంటుందండి. అండ్ అనదర్ బ్యూటిఫుల్ కలర్, మనందరికీ చాలా నచ్చేస్తూ ఉంటుంది ఈ కలరు.
అవునండి, ఇది కూడా rare colour, one of the rare colours అనమాట.
ఇదిగోండి.
సూపర్ ఉందండి, చాలా మంచి కలర్, డిజైన్ కూడా బాగా ట్రెండీ డిజైనే కలంకారీ తోటి. ఇదంతా కూడా మనకి పళ్ళకి థీమ్ అనేది వీవింగ్లో వచ్చింది.
అవునండి,
ప్యూర్ ముంగా సిల్క్ మీద ఈ డిజిటల్ ప్రింట్స్, గోల్డెన్ బార్డర్స్. అంటే ఇది చూడడానికి డిజిటల్ ప్రింట్ కానీ యాక్చువల్లీ రియల్ లుక్ అయితే పెన్ కలంకారీ కాస్ట్లీ చీరల మీద ఉండేలాగే ఉంది.
అవును, పెన్ కలంకారీ. అవును,
అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా విత్ వచ్చింది.
ప్లెయిన్ అండి, అంతే.
చాలా అందంగా ఉందండి ఈ చీర కూడా, హైలీ రికమెండబుల్.
ఈ ప్రింట్ అయితే ఇంకా బాగుంటుంది మనకి.
ఇంకొంచెం రేర్.
మంచి ఫ్యాన్సీ ప్రింట్ ఇది.
ఓకే, సో ఇలా వస్తుందండి. లుక్ వైజ్ చాలా బాగుంది, కలర్ కూడా బాగుంది మ్యామ్ ఇది.
కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. సో ఇట్లాంటి శారీస్ ఏంటంటే కొంచెం యూత్గా కూడా కనిపిస్తాం మనం ఇలాంటి శారీస్.
ఓకే, రెగ్యులర్ కలర్స్ ప్రింట్స్ కాకుండా డిఫరెంట్గా ఉంది, క్లాసీ ఉందండి.
అవునండి,
సో ఇది కూడా మనకి 4500 రూపీస్.
ఇదిగోండి, చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది, హాయిగా.
చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ అండ్ లైట్ వెయిట్ ఉంది. అండ్ ఇది చూడండి సిల్క్ లాగే ఉందండి ఫ్యాబ్రిక్, ముంగా సిల్క్ కదా, బాగుంది.
ముంగా సిల్క్ అండి, ముంగా పట్టు.
నెక్స్ట్ మనం కంచి సెగ్మెంట్లోకి వచ్చేసాం.
అవునండి. నెక్స్ట్ మనం కంచి వెరైటీ, కంచి పట్టు శారీస్ అండి.
ఓకే
రెగ్యులర్గా మనం ప్రీవియస్ ఎపిసోడ్లో అన్నీ కూడా మనం ఏంటంటే ఒక థీమ్ తీసుకొని వాటిని ఎలాబరేట్ చేసేవాళ్ళం, వాటిలో ఉన్న కంప్లీట్ డిజైన్స్, కలర్స్ అట్లా చూపించేవాళ్ళం.
ఓకే,
ఈసారి ఏంటంటే మనం శ్రావణ మాసం ఆఫర్లో చూపిస్తున్నాం కాబట్టి కొన్ని డిఫరెంట్ సెగ్మెంట్స్ చూపిస్తున్నాం అనమాట.
సో ఇది ఏంటి మ్యామ్ ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది ఇది?
ఫ్యాబ్రిక్ కంప్లీట్ కంచి పట్టు అండి.
ఓకే, వితౌట్ బార్డర్స్.
కంచి పట్టు శారీ ఇట్లా వితౌట్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీస్ అన్ని కూడా వితౌట్ బ్లౌజ్ వస్తాయి మనకి.
ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ బూటీస్.
థ్రెడ్ వీవింగ్ ఇదంతా కూడా.
ఓకే, అగైన్ వీటిని ఏజ్ గ్రూప్ వాళ్ళు కట్టినా బాగుంటాయి.
ఏ ఏజ్ గ్రూప్ అయినా బాగుంటాయండి,
యా, మనం యూత్ దగ్గర నుంచి పెద్ద ఏజ్ వాళ్ళ వరకు ఎవరైనా కట్టుకునే.
ఎవరైనా కట్టుకోవచ్చు.
సో
ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవి, కంచిపట్టు శారీస్. మొత్తం మీకు బార్డర్స్ ఉండవు అండ్ వితౌట్ బ్లౌజ్ వస్తాయి. అండ్ త్రూఅవుట్ శారీ ఇలా బూటీస్ వస్తాయి అన్నమాట.
షైనింగ్ ఉంది శారీకి,
శారీ అయితే ఉంటుందండి, పట్టు శారీ కదా, మీకు షైనింగ్ ఉంటుంది.
షైనింగ్ ఉంది, లైట్ వెయిట్. అండ్ ఇలాగా పళ్ళు మనకు వచ్చేసి ఈ విధంగా కాంట్రాస్ట్ వచ్చిందండి, orange colour. And blouse కూడా మనకి ఆరెంజ్లోనే ఇచ్చారు పళ్ళు కలర్.
అవునండి. వీటిల్లో కొన్ని శారీస్కి బ్లౌజెస్ ఉన్నాయండి, కొన్ని శారీస్ వితౌట్ బ్లౌజ్ ఉన్నాయి.
ఆహా, ఓకే, సో కాబట్టి వితౌట్ బ్లౌజ్ అని చెప్పారు. ఒకవేళ బ్లౌజ్ ఉంటే ఓకే, లేకపోతే లేదు.
అవునండి.
ఓకే, వీటి ప్రైస్ ఎలా ఉంది మ్యామ్?
వీటి ప్రైస్ వచ్చేసరికి మనకి 2000 రూపీస్ అండి.
Only 2000.
Only 2000 rupees.
Okay, so ఏదైనా మంచి డిజైనింగ్కి కూడా వాడుకోవచ్చండి. వీటిలో కూడా ఫ్యూ డిజైన్స్ అండ్ కలర్స్ ఉన్నాయి, ఒక్కోటి ఒక్కోలాగా ఉంటుంది. సో ప్రతిదీ కూడా ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నామండి.
మంచి పికాక్ బ్లూలో మంచి షైనింగ్ ఉంది శారీ,
యాక్చువల్లీ శారీ అంతా డ్యూయల్ షేడ్ ఉంది ma'am, blue and green colour.
dual shade అండి ఇది, గ్రీన్తో మొత్తం థ్రెడ్, కొన్ని థ్రెడ్ వీవింగ్ డిజైన్స్ వచ్చినాయి అనమాట.
Yeah
ఏ శారీకి ఆ శారీ మనకి ఈ థ్రెడ్ బూటీస్ అనేవి మారుతూ ఉంటాయండి.
యా, ఇదొక కలర్ అండి. మీకు నచ్చిన డిజైన్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు.
అండ్
జస్ట్ మనకి ఇది 2000 రూపీస్లో ఉంది. సో అన్నీ కూడా ఆల్మోస్ట్ డ్యూయల్ షేడ్తోనే వచ్చాయి.
అవునండి,
క్లియర్గా చూసుకోవచ్చండి. మీకు నచ్చిన ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు, ఆఫ్లైన్ విజిట్ చేసి కూడా మీరు తీసుకోవచ్చు. బల్క్ క్వాంటిటీ తీసుకొని ఇంటి దగ్గర బిజినెస్ చేసే వాళ్ళకి లైక్ బల్క్ క్వాంటిటీ అయితే మనకి డిస్కౌంట్ అయితే ఉంటుందట.
ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళకి, బొటీక్ వాళ్ళకి, రీసెల్లర్స్ అందరికీ కూడా తప్పకుండా బల్క్గా తీసుకుంటారు కాబట్టి, అండ్ పెట్టుబడి తీసుకునే వాళ్ళకి 2000 కాబట్టి శారీ మన పెట్టుబడులు కూడా చాలా బాగా తీసుకోవచ్చు ఇవి. వాళ్ళందరికీ కూడా బల్క్ తీసుకున్నప్పుడు మనకి డిస్కౌంట్ ప్రైస్ ఉంటుంది.
సో
వీటన్నిటి ఇప్పుడు మనం చూపించిన శారీస్ అన్నిటికీ కూడా మనకి బ్లౌజ్ ఉందండి.
ఓకే, యా,
సో ఈ డిజైన్స్ అన్నిటికీ కూడా మనకి బ్లౌజ్ ఇచ్చారు. సో పళ్ళు ఏ కలర్లో వచ్చిందో మనకి బ్లౌజ్ కూడా అదే కలర్ సేమ్ ప్లెయిన్ వచ్చేస్తుంది, అదే వచ్చింది మనకి.
ఆల్మోస్ట్. సో ఈ కలర్ కూడా చాలా అందంగా వచ్చిందండి.
ఈ శారీస్లో మన దగ్గర ఆల్మోస్ట్ 200 డిజైన్స్ ఉన్నాయండి. So ఏ శారీకి ఆ శారీ కలర్ కానీ, పళ్ళు అండ్ బ్లౌజ్ అండ్ బుటీస్ కానీ, డిజైన్ కానీ డిఫర్ అవుతాయండి.
okay,
So there is no particular colour chart కానీ కొన్ని డిజైన్స్ అలా లేవండి.
yeah,
ఏ శారీకి ఆ శారీ మీకు డిజైన్ మారిపోతుంది.
కావాలంటే మ్యామ్ ఫొటోస్ ఇస్తారా మీరు? ఒకవేళ మనం కొన్ని చూపిస్తున్నాము వీడియోలో, ఇంకేదైనా ఎక్కువ డిజైన్స్.
అవునండి, అవునండి, ఎక్కువ బల్క్గా తీసుకునే వాళ్ళకి మనకి ఆప్షన్ ఇవ్వాలి కాబట్టి మనం తప్పకుండా ఇంకా డిజైన్స్ కావాలి అంటే పంపిస్తాము.
Okay okay ma'am.
అయితే మాత్రం వీడియో కాల్స్ లేవండి, హోల్డ్ చేసాము. శ్రావణ మాసంలో మనకి ఎక్కువ రెస్పాన్స్ వచ్చి చాలా మందికి మనం రెస్పాన్స్ ఇవ్వాల్సి వచ్చింది. సో ఆన్సరబుల్గా ఉండాలి కాబట్టి అందరికీ. సో ఇప్పుడైతే వీడియో కాల్ ఆఫ్ చేసేసాము.
Okay,
కంప్లీట్గా మనం స్క్రీన్ షాట్స్ పంపిస్తుంటే కస్టమర్స్ డైరెక్ట్గా మనం అది అవైలబిలిటీ చెప్పి డిస్పాచ్ చేసేస్తున్నాము.
సో ఆల్మోస్ట్ ప్రతి చీర ఓపెన్ చేసేసి నీట్గానే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం కాబట్టి ఇలా పర్చేస్ చేసుకోవచ్చు.
అవునండి,
ఇంకా కొన్ని డిజైన్స్ ఉన్నాయి చూద్దాం. కొన్ని డిజైన్స్ అండి, ఇవైతే వితౌట్ బ్లౌజెస్.
ఈ వితౌట్ బ్లౌజెస్ వచ్చినాయి. శారీ అంతా కూడా మెరూన్ కలర్ అండ్ చిన్న బార్డర్స్ అండి పైన కింద మనకి. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్, సింపుల్ పళ్ళు అనమాట.
ఓకే, ఇవన్నీ కూడా 2000 మ్యామ్?
2000 రూపీసే అండి.
ఓకే, సో ఇందులోనే ఇంకొక డిజైన్ చూస్తున్నాము, డార్క్ మెరూన్ తోటి grey colour combination.
ఇదిగోండి, grey colour Combination అయితే బాగుంది మనకి, మెరూన్కి గ్రే అండ్ ఇది కూడా మనకి వితౌట్ బ్లౌజ్ వచ్చింది.
ఓకే, కొంచెం హెవీ బ్లౌజ్తో మనం ఎవరమైనా కట్టుకోవచ్చండి. పెద్దవాళ్ళకి ఎవరికైనా మనం గిఫ్ట్ చేసినా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మంచి కంచి అంటే మనకి పట్టులో లో రేంజ్ అసలు, ఇంక ఇది బేసిక్ రేంజ్ హ్యాండ్లూమ్స్లో.
అవునండి, స్టార్టింగ్ రేంజ్ అనమాట ఇది 2000.
ఓకే,
ఒక్కొక్కసారి మనం టెంపుల్కి వెళ్ళాలన్నా అట్లాగా ఏమైనా తీసుకోవాలన్నా కూడా ఇలాంటివి కట్టుకోవచ్చు అనమాట.
బాగుంది చీర కలర్ కూడా అండి, డీప్ డిజైన్ వచ్చింది దాని మీద. దీని మీద అయితే
ఇంకోటి యాష్ కలర్ అండి, యాష్కి రెడ్ పళ్ళు అండి.
సో దీని మీద అయితే మనకి పికాక్స్ వచ్చినాయి అక్కడక్కడ. సో మంచి హ్యాండ్లూమ్ కంచిపట్టు హ్యాండ్లూమ్ శారీస్ జస్ట్ 2000 రూపీస్లో ఉన్నాయండి. వీటిల్లో తను చెప్పారు కదా మనకి 200 ప్లస్ డిజైన్స్ అయితే ఉన్నాయట.
అవునండి,
ఇది వచ్చేసి ఒక మంచి పర్పులిష్ షేడ్కి ఎల్లో కలర్ కాంబినేషన్.
కాంబినేషన్ చాలా బాగుంది మనకి.
ఫెయిర్గా ఉండే వాళ్ళకైతే సూపర్ ఉంటుందండి ఈ కలరు, అసలు చాలా అందంగా ఉంది.
ఏజ్ గ్రూప్ వాళ్ళైనా వేసుకోవచ్చు, కానీ కొన్ని ప్రిఫరబుల్గా 45+ వాళ్ళు వేసుకుంటే కొంచెం ఇంకా బాగుంటాయి.
యా, సో మనం కొంచెం స్టైల్గా బ్లౌజ్ చేసుకుందాం అనుకుంటే మనం కూడా వేసుకోవచ్చు.
అవునండి, ఎవరైనా వేసుకోవచ్చు.
అండ్ రాయల్ బ్లూ, కొంచెం రాయల్ బ్లూ దగ్గరలో పింక్ షేడ్ తోటి వచ్చింది.
ఇది పింక్ షేడ్.
ఓకే, సో ఇది కూడా
ఇవన్నీ కొన్ని మన డిజైన్స్ ఈ ఎపిసోడ్లో చూపిస్తున్నాము. మన దగ్గర ఇంకా డిజైన్స్ ఉంటాయి, 200+ డిజైన్స్ ఉంటాయండి.
ఓకే.
అవన్నీ చూడాలనుకుంటే మీరు తప్పకుండా నిజాంపేటలోని మా స్టోర్కి విజిట్ అవ్వాలి.
ఎస్, మంచి షేడ్ మ్యామ్,
అండ్ మంచి కాంబినేషన్ చాలా బాగుంది ఇది.
పర్పుల్ షేడ్ చాలా రేర్గా దొరుకుతుంది.
అవును,
సూపర్ ఉందండి, చాలా అందంగా ఉంది.
మంచి క్లాసీ కలర్స్ అండి మొత్తం కూడా.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చిందండి, సూపర్ ఉంది.
ఇవన్నీ కూడా మనం చూపించేవి ఇవి వితౌట్ బ్లౌజెస్ చూపించాము ఇప్పుడు దాకా. ఇది కూడా యాష్కి బ్లూ కాంబినేషన్ అండి.
ఓకే, సో ఇలా వచ్చింది, లైట్ వెయిట్ వచ్చాయండి.
యాష్కి బ్లూ
అండ్ సో నెక్స్ట్ వచ్చేసి బ్లూకి ఆరెంజ్,
చాలా లైట్ వెయిట్, బ్లూకి ఆరెంజ్. ఇదిగోండి
మంచి టెంప్టింగ్ కలర్ అండి. ఇది కూడా గిఫ్ట్ చేయడానికి అయితే చాలా బాగుంటుంది.
బ్రిక్ కలర్. అవును,
వావ్, ఈ కలర్ కూడా చాలా బాగుంది. మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ని స్క్రీన్ షాట్ కొని చేసేసుకొని క్విక్గా స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో పెట్టేసి ఆర్డర్ చేసుకోవచ్చండి.
ఇది విత్ బ్లౌజ్ వచ్చిందండి. మళ్ళీ మనకి డిజైన్
యా, ఏదో ఒకటి మధ్యలో అలా అండి.
వచ్చినాయి.
యా, ఓకే, ఇది కూడా జస్ట్ 2000 రూపీసే. మంచి tomato pink.
Pink yellow pallu and blouse వచ్చినాయి అండి దీనికి.
ఓకే, వావ్, ఈ కలర్ కూడా చాలా బాగుంది మ్యామ్. దీనికి కూడా బ్లౌజ్ ఉంది, కలర్ కూడా భలే బ్రైట్ కలర్ అండి.
బ్లౌజ్ వచ్చేసింది మనకి.
సో ఇది కూడా
కాంబినేషన్ రేర్ అండి ఇది మనకి బ్లూ అండ్ కాఫీ కలర్ కదా, చాలా తక్కువ వస్తాయి మనకి ఇట్లాగా.
సూపర్ ఉంది, చాలా బాగుంది మ్యామ్.
వీటికి కూడా మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసింది కాఫీ కలర్లో.
ఇది కూడా చాలా బాగుందండి, సూపర్ ఉంది. సో ఇది వచ్చేసి గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్.
అండ్ ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్న వాళ్ళకి మా రిక్వెస్ట్ ఏంటంటే, వన్స్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్నాక ఒక 2-3 డేస్లో మనకి పార్సిల్ అనేది డిస్పాచ్ అవుతుందండి. ఈ 2-3 డేస్లో తప్పకుండా మేము మీకు ట్రాకింగ్ ఇస్తాము. సో ఆ ట్రాకింగ్తో మీరు డిటిడిసి వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి చెక్ చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి పబ్లిక్ హాలిడేస్ వస్తూ ఉంటాయి, అప్పుడు డిటిడిసి కానీ మేమైనా సరే కొంచెం ఆఫ్లో ఉంటాము. సో అలాంటప్పుడు కొంచెం డిలే అవుతుంది. సో మీరు టెన్షన్ ఏం పడవసరం లేదు.
ప్రోడక్ట్ అయితే వచ్చేస్తుందండి.
సో ప్రోడక్ట్ అయితే ఫర్ షూర్ వస్తుంది.
సో ఇదండి ఇంకొక బ్యూటిఫుల్ కలర్, దీనికి కూడా బ్లౌజ్ వచ్చింది, green and blue.
అవునండి, బ్లౌజ్ వచ్చింది బ్లూ కలర్ బ్లౌజ్. బార్డర్లో కూడా ఇంకొంచెం డిఫరెంట్ అనమాట. బార్డర్లో కూడా బ్లూ బార్డర్ ఇచ్చారు. సో ఇది కొంచెం యంగ్స్టర్స్ కూడా వేసుకోవచ్చు ఇది.
ఎస్, విత్ బ్లౌజ్ అండి. కంచిపట్టులో మనకి 2000 రూపీస్లో వస్తుంది. సో గ్రీన్కి ఇది వచ్చేసి మనకి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది.
అవునండి, ఇది కూడా విత్ బ్లౌజ్ అండి, గ్రీన్కి మెజంతా.
సో దీనికైతే బ్లౌజ్ వచ్చింది, కొన్నింటికి రాలేదు, కొన్నింటికి వచ్చాయండి. మీరు చూసారు కదా, నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకుని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఫైనల్గా వ్యూవర్స్కి ఏం చెప్తారు మ్యామ్?
ఇప్పుడు మనం చూసినవన్నీ కూడా మంచి లేటెస్ట్ డిజైన్స్ అండి. మన దగ్గర ఇవే కాకుండా మంచి గద్వాల్ పట్టు శారీస్, నారాయణపేట పట్టు, పైతానీ అండ్ పటోలా శారీస్, ఇంకా లెహెంగాస్ అయితే చాలా వెరైటీ ఉన్నాయి. అండ్ న్యూగా మేము పావడాస్ కూడా ఇంక్లూడ్ చేసాము. సో కిడ్స్కి చాలా బాగుంటాయి అన్నమాట అవి.
ప్రీవియస్ వీడియోలో చూపించామండి ఆఫర్ ప్రైజెస్లో, అంటే 12 ఇయర్స్ బేబీస్ వరకు కూడా పైతాని మొత్తం కూడా భలే ఉన్నాయండి.
ప్రీవియస్ వీడియోలో చూపించాము ఆఫర్ ప్రైసెస్లో.
సో ఆ వీడియో లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చూడండి. కిడ్స్కి really super collections. So madam వాళ్ళ ఛానల్ కూడా ఉందండి, అప్డేట్స్ ఇస్తుంటారు, లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చూడండి friends. Thank you so much for watching and happy shopping.